చేతులు పెట్టండి.
అందరికి నమస్కారం. నా పేరు నరసింహాచారి, వెంకిర్యాల గ్రామము, బీబీనగర్ మండల వృత్తి మీద పని చేసుకుంటూ బతుకుతున్నాము.
ఇంటి పేరు?
మాకు ఇప్పుడు ఈ మార్వాడీస్ వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుర్రు, పనులు రాకుండా చేస్తుర్రు, తిండికి కూడా కష్టమవుతుంది. ఈ ఊళ్ళో తాతల నాటి నుంచి బతుకుతున్నాము, తరతరాలుగా ఇదే కుల వృత్తి మీద పని చేసుకుంటూ బతుకుతున్నాము. మాకు ఇప్పుడు ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు,
ప్రతినిధులకు, అధికారులకు, అధికారులకు నా యొక్క విన్నపం ఏమిటంటే
గ్రామ పెద్దలకు మరియు అందరికీ మా బతుకుదెరువుల మీద ఇబ్బంది పడకుండా కాపాడాలని, మా మార్వాడీస్ని కూడా ఇక్కడ ఊర్లో పెట్టకుండా మండలాది వరకే అక్కడనే పరిమితం ఉండాలని కోరుకుంటూ మా అందరికీ రక్షణ చేయాలని మా గ్రామ పెద్దలకు, జిల్లా అధికారులకు, పోలీస్ యంత్రాంగానికి అందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాము.
పడకుండా పరిమితం కోరుకుంటున్నాను.
పట్టించుకోకుంటే మా బతుకులు అంతా చిన్నాభిన్నం అవుతాయి. దయచేసి మా బతుకులను బాగు చేయగలరని.
దాసోజు భిక్షమాచారి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, స్వర్ణకార సంఘం. ఇప్పుడు వెంకిర్యాల గ్రామంలో నూతనంగా మార్వాడి షాప్ వారు స్వర్ణకార జ్యువెలరీ షాప్ అనేది పెడుతున్నారు. వారు మా చిన్న చిన్న బతుకుల మీద వాళ్ళు పెద్ద షాపులు పెట్టి మమ్మల్ని జీవనోపాధి లేకుండా చేస్తున్నారు. అట్టి షాపులను, మార్వాడి షాపులను బహిష్కరించాలని ఈరోజు ఇక్కడ వెంకిర్యాల గ్రామానికి రావడం జరిగింది. ఆ వెంకిర్యాల గ్రామం చిన్న గ్రామం, మారుమూల గ్రామం. ఇక్కడ ఒక 10-15 కుటుంబాలు బతికే విధంగానే ఉన్న స్వర్ణకారుల జీవితాల మీద ఒక పెద్ద షాపు వచ్చి ఇక్కడ పెడితే ఈ 15 కుటుంబాలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితే కానీ మరేముండదు. అలాంటి షాపులు అనుమతులు ఇవ్వకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ మార్వాడి షాపులను బహిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర ఆర్గనైజ్ సంఘ సెక్రటరీగా మేము ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం. ఈ చిన్న చిన్న వ్యాపారస్తుల మీద కాకుండా ఎక్కడో పెద్ద పెద్ద నగరాల్లో పెట్టుకుంటే వారికే ఇబ్బంది ఉండదు. కానీ చిన్న చిన్న షాపుల వాళ్ళ మధ్యలోకి వచ్చి వీళ్ళ జీవితాలను ఆగం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి మార్వాడి షాపులను తక్షణమే తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ స్వర్ణకారులు చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినాము. ఈ ప్రజల మధ్యనే మేము జీవనోపాధి సాగిస్తున్నాం. ఒక్కొక్క అంటే పక్కన మనం జీవనోపాధిగా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్న షాపులలో ప్రతి గ్రామంలో ఒక కుటుంబం, రెండు కుటుంబాలే ఉంటాయి. అలాంటి కుటుంబాలు బతకడమే కష్టంగా ఉంది. అలాంటి వారిని మీద ఇలాంటి మార్వాడీలు వచ్చి యుద్ధం చేయడం వల్ల ఈ చనిపోవడం వరకే వస్తుంది. కాబట్టి తక్షణమే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్తున్నాం ప్రభుత్వాన్ని కూడా. ప్రభుత్వం ఇంతకుముందు గతంలో కూడా ఇలా మార్వాడి షాపుల మీద యుద్ధం ప్రకటించినాం. అయినా కానీ గవర్నమెంట్ ఏమాత్రం చెల్లించట్లేదు. తక్షణమే ఈ మార్వాడీ షాపులను అనుమతులు ఇవ్వకూడదని చెప్పేసి కోరుతున్నాం. గ్రామ పంచాయతీకే కానీ మున్సిపాలిటీలే కానీ, గతంలో చౌటుప్పల్లో కూడా ఇంతమంది మున్సిపాలిటీకి మేము లేఖ రాసినాం. ఇలాంటి వాళ్ళు వస్తే మాత్రం సంఘం అనుమతులు తీసుకొని మాత్రమే షాపులు నిర్వహించుకోవాలని, లేని పక్షంలో మార్వాడీల మీద యుద్ధం ప్రకటించే గో బ్యాక్ మార్వాడి అనే యుద్ధం కూడా మేము త్వరలోనే ఈ యుద్ధం ప్రకటిస్తాం. ఈ ఎట్లయితే ఆంగ్లేయుల మీద ఎట్లా పోరాటం చేసినాం, అదే విధంగా దేశవ్యాప్తంగా ఈ మార్వాడీలో వచ్చి మామూలు స్వర్ణకారులే కాదు ప్రతి ఒక్క వ్యాపారస్తులను కూడా మోసం చేస్తున్నారు. వాళ్ళు పెట్టుబడి పెట్టి చిన్న చిన్న వ్యాపారస్తులు చేసే వాళ్ళ బ్రతుకులు మాత్రం అన్యాయంగా వాళ్ళు బలి అయిపోతున్నారు. కాబట్టి తక్షణం ఈ మార్వాడీలను గో బ్యాక్ మార్వాడిగా ఉద్యమం తీసుకురావాలని కోరుకుంటున్నాం. మార్వాడీలు వచ్చినంతలో ఒక సంవత్సరం పాటు ఉండి వాళ్ళని ఆకర్షించి తమ తమ దగ్గర ఒక నిండు మొత్తాన్ని ఒకేసారి మొత్తం కావడంతో ఒకేసారి రాత్రికి రాత్రే వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే గుట్టలో, జగిత్యాల కాడ, తర్వాత గజ్వేల్లో ఇలాంటి సంఘటనలు జరిగినాయి. కాబట్టి వీళ్ళకు తెలిసిన వాళ్ళ దగ్గరనే మనం సొమ్ములు చేసుకున్నట్టయితే ఇవాళ కాకుండా రేపైనా మనకు ఆ వ్యక్తి మనకు కనిపిస్తాడు. కానీ ఈ వచ్చిన సంవత్సరం లోపలనే వాళ్ళు జమ చేసుకుని ఎమ్మటే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఎక్కడ పోతున్నారో కూడా మనకు అడ్రస్ లేదు. వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని కస్టమర్లు కూడా వాళ్ళకు అనుకూలంగా ఉండకుండా బాగుంటుందని మనకు తెలిసిన కస్టమర్ అవసరమైన దగ్గర చేసుకుంటే ఈ విధమైన సమస్యలు రావు. మన గుట్టలో జరిగిందైతే మన విలేజ్లో ఉన్న మన గ్రామంలో ఉన్న అవసరమైన దగ్గర చేసుకున్నట్టయితేనే మనకు నమ్మకం ఉంటుంది. ఏదైనా జరిగినా కానీ మనం తీసుకోగలము. లేని పక్షంలో వాళ్ళ దగ్గర పోతే మన గుమ్మం దగ్గర కూడా రానివాడు. అసలు మనకు నమ్మకం ఉన్న చోటనే మనం చేసుకుంటే, మనం తెలిసిన దాని దగ్గర చేసుకుంటే సొమ్ములు నాణ్యంగా ఉంటాయి, మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఈ ముఖంగా చెప్తున్నాను. ఈ మార్వాడి చేసే వ్యక్తులు తమ తమ పని చేయరు, కానీ వేరే వాళ్ళ దగ్గర చేసుకొని వస్తారు. నమ్మకం ఉండదు ఆ వస్తువుల మీద. ఎవరైతే స్వర్ణకారులు ఉన్నారో ఆ స్వర్ణకారుల దగ్గర చేసుకుంటే నాణ్యత ఉంటుంది, నమ్మకం ఉంటుంది. రేపు ఏమైనా కానీ అసలు అడగడానికి వీలుంటుంది. కాబట్టి నమ్మకం ఉన్న వ్యక్తుల దగ్గరనే మీ సొమ్ములు చేసుకొని నాణ్యతంగా కాపాడుకోవాలని చెప్పేసి చిన్న చిన్న వాళ్ళని కూడా బతికించిన వారు అవుతారు. పెద్ద ఆసాములకు నా విలువేయకుండా చిన్న కుటుంబాలని మీకు నమ్మకం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇవ్వండి అని చెప్తున్నాం. ఎంకిర్యాల గ్రామంలో కూడా మార్వాడి షాప్ ఓపెన్ చేస్తున్నట్టు తెలిసి రాష్ట్ర జిల్లా నాయకులు అందరూ ఇక్కడ విశేషం జరిగింది. ఎలాంటి షాపులు కూడా అనుమతి లేని షాపులు నిర్వహించుకోరాదని, సంఘ అనుమతితో మాత్రమే వేరే వాళ్ళ షాపులు పెట్టుకోవాలని చెప్పేసి అట్లే ఈ మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ విఆర్ఓ గారికి వినతి పత్రం కూడా సమర్పించడం జరుగుతుంది. కావున ఏదైనా సమస్య ఉన్న వాళ్ళని పట్టించుకోకుండా మన స్వర్ణకారులకు చేయూతనివ్వాలని చెప్పేసి గ్రామ కార్యదర్శి కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. ఇక్కడ న్యాయం జరగకపోతే జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మేము పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. గో బ్యాక్ మార్వాడి షాప్ అనే నిదానంతో కంపల్సరిగా ఈ మార్వాడి షాప్లన్నీ ఎత్తివేయడానికి అందరం సంఘటితంగా పనిచేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
కొల్లోజు రఘు, రాష్ట్ర స్వర్ణకార సంఘ కార్యవర్గ సభ్యుల్ని. ప్రస్తుత పరిస్థితుల్లో బంగారం రేటు ఇతోధికంగా బంగారం రేటు పెరిగి గ్రామాల్లో నివసించే స్వర్ణకారులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ స్వర్ణకార వృత్తి నడవక జీవనోపాధి చాలా కఠినతరమవుతుంది. కావున మీ ప్రభుత్వాన్ని విన్నవించుకునేది ఏంటంటే, ఈ దౌర్భాగ్యంగా ఏదో స్వార్థ ప్రయోజనాల కోసం ఈ మార్వాడీలు ప్రతి గ్రామ పట్టణంలో కాకుండా ప్రతి గ్రామంలో కూడా విస్తరింపజేస్తున్నారు. తద్వారా గ్రామాల్లో ఉండే స్వర్ణకారులు జీవనం కొనసాగించకపోవడం, వాళ్ళ జీవన స్థితిగతులు చాలా ఘోరంగా తయారవుతుంది. దాని మీద వెంకిర్యాల గ్రామంలో కూడా మార్వాడి షాపులు ఓపెన్ చేయడానికి వచ్చిండ్రు. అక్కడ మేము రాష్ట్ర కార్యవర్గం, తర్వాత జిల్లా కార్యవర్గం, మన భువనగిరి పట్టణ నాయకులు వాళ్ళందరూ వచ్చేసినాం. వచ్చేసి ఇక్కడ మార్వాడి షాపు ప్రారంభం ఇవ్వడానికి అనుమతి లేకుండా గ్రామ సెక్రటరీ గారికి ఒక మెమోరాండం ఇస్తున్నాం. అక్కడి నుంచి ఒకవేళ గ్రామ సెక్రటరీ గారు అనుమతి ఇచ్చినట్లయితే, అనుమతి మాకు అనుకూలంగా లేకపోయినట్లయితే జిల్లా కలెక్టర్ గారి దగ్గర కూడా పోతాం, జిల్లా కలెక్టర్ దగ్గర కూడా మాట్లాడతాం. ఒకవేళ జిల్లా కలెక్టర్ కాక మాకు అనుకూలంగా లేకపోయినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొస్తాం. దీన్ని త్వరగా పరిష్కారం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
భువనగిరి పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షులు ఇటికాల దేవంచారి మాట్లాడుతున్నాను. ఈరోజు వెనికిరాల గ్రామంలో మార్వాడి షాప్ ఓపెనింగ్ జరుగుతున్నది. దానికి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి వరకు కూడా మేమందరం ఇచ్చేయడం జరిగింది. ఇటువంటి మార్వాడి షాపులు పెట్టడం వలన మనం స్వర్ణకారులు జీవనోపాధి కోల్పోవడం జరుగుతుంది. అలాగే యాదగిరిగుట్టలో కూడా ఈ మార్వాడి షాప్ పెట్టి కూడా జ్యువెలరీ షాప్ పెట్టి కొన్ని వందల వందల కోట్లు ప్రజలని మోసగించడం జరుగుతుంది. అందుకనే ఈ వెనికిరాల గ్రామంలో ఉన్న పెద్దలు, సర్పంచ్లు కానీ, జెడ్పీసీ కానీ, ఎంపీసీ కానీ దీనికి సహకరించకుండా వాళ్ళని jewellery shop go back అని వాళ్ళు కూడా ఊరు వాళ్ళు తరిమికోవడానికి కోరుతున్నాను. ఇది నేను స్వర్ణకార సంఘం అధ్యక్షుడు మాట్లాడుతున్నాను.
శ్రీనివాసాచారి, భువనగిరి పట్టణ స్వర్ణకార సంఘ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు వెంకిర్యాల గ్రామంలో మార్వాడి జ్యువెలరీ షాప్ ఓపెన్ చేస్తున్నాడని తెలిసి జిల్లా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, స్వర్ణకారులు బంగారం ధరలు పెరిగి ఉపాధి కోల్పోతున్న సమయంలో ఇటువంటి షాపులకు అనుమతిచ్చి, గవర్నమెంట్ వారు ఇటువంటి షాపులకు అనుమతిచ్చి స్వర్ణకారులను తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇటువంటి దాన్ని మేము స్వర్ణకార సంఘం తరఫున పూర్తిగా ఖండిస్తూ స్వర్ణకార మార్వాడీలను గో బ్యాక్ అనే నినాదాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నినాదించి వాళ్ళని ఇక్కడ ఎక్కడ నిల్వనీయకుండా అందరూ కట్టడి చేసి దీనికి వెంకిర్యాల గ్రామస్తులు కూడా తమ వంతు సహకారాన్ని ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా వారందరినీ విజ్ఞప్తి చేస్తున్నారు.
అరికట్టాలి, అరికట్టాలి.
మార్వాడి వ్యవస్థను, మార్వాడి వ్యవస్థను. జై విశ్వకర్మ.